ధనుస్సు రాశి వారికి ఊహించని కొత్త అవకాశాలను అందుకోగలుగుతారు. నూతన ప్రయత్నాలలో పాత ప్రయత్నాలు అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి అంశాలలో ఉన్నవి పునర్ ప్రారంభించగలుగుతారు. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో విభేదాలు ఉన్నవారికి కాస్తంత పెద్దల చొరవ, సహాయము, సలహాలతో కొన్ని మార్పులు అనేవి ఏర్పడతాయి. మంచికి దారి తీసే అవకాశం గోచరిస్తున్నది. నూతన పెట్టుబడులకు సంబంధించిన అంశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఒకానొక సందర్భంలో ఊహించని ఖర్చుల ద్వారా పెట్టుబడికి వెళ్లాల్సినటువంటి ధనం ఖర్చయిపోయే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి, నిర్లక్ష్యం చెయ్యొద్దు. పనులలో అవకాశాలు మరింతగా పెరుగుతాయి. ఈ నేపథ్యంలో నిద్రభంగం వాటిల్లే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్తలు అవసరం. ఈ ధనుస్సు రాశి వారు అవకాశం ఉన్నవారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ఈ వారం స్త్రీలకు శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు సానుకూల పడతాయి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మేరకు నూతన కార్యక్రమాలను, నూతన ప్రయత్నాలను ప్రారంభించగలుగుతారు. రాబోయే రోజుల్లో కొన్ని అంశాలకు సంబంధించినటువంటి విషయాల గురించి ఈ రోజు నుంచే ఆలోచనలు, మీటింగ్స్, ఇతరితర ప్రణాళికలను దిద్దుకునే విధంగా ఆలోచనలు ఉంటాయి. ఇంప్లిమెంటేషన్ కి నోచుకుంటాయి. విదేశాలలో ఉన్న వారికి స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. ఉద్యోగం మారే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అక్కడ కొత్తగా స్థిరత్వం కోసం ప్రయత్నాలు చేసేవారికి అంతంత మాత్రంగా ఉంటుంది. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. గురుచరిత్ర పారాయణ చేయగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది.